శ్రీ గురుభ్యో నమః. ఈ ప్రపంచమంతయును మాయామయము. సత్వరజస్తమో గుణములు కూడా మాయాకల్పితములే. ప్రతి వస్తువునందును ఈ మూడింటిలో ఒకటి ప్రధానముగా నుండును. ఈ త్రిగుణములను బట్టి ప్రాపంచిక విషయములు ఉత్తమములు, మధ్యమములు, అధమములు అని మూడు విధములుగా పేర్కొనబడుచున్నవి. జ్ఞానము, కర్మము, సుఖము, ఆహారము, మన నివాస స్థలములు మున్నగునవి అన్నీను త్రివిధములు. నీ కొరకై చేసెడు సేవా, కర్మ, నిర్గుణ నిష్ఠ త్రిగుణాతీతములు. వాటిని అలవర్చుకుని వారు శీఘ్రముగానే మోక్షప్రాప్తికి అర్హులగుదురు. స్వామి, నీయందే చిత్తమును నిలిపి నిశ్చింతగా ఉందును. సమస్త కర్మలను నీకే అర్పింతును. నీ భక్తులు నివసించెడి పుణ్యక్షేత్రములను ఆశ్రయింతును. దొంగయందును, బ్రాహ్మణుని ఎడను, మృగాదుల యందును సమత్వ బుద్ధిని కలిగి ఇందును. మానావమానములను పట్టించుకొనను. స్పర్ధ, అసూయ మొదలగు దోషములను త్యజింతును. సకల ప్రాణుల యందును నిన్నే దర్శించుచు పూజింతును. ప్రభు, సకల ప్రాణులలోనూ నీ భావమే కలదని స్పష్టంగా కుదురుకొని వరకు నిన్నే ఉపాసించుందును. అంతటను ఉన్నది నీవే అను భావం కలిగిన పిమ్మట నేను తన్మయుడనై చరింతును. దేవా, తన్మయభావము పొంది ఆ ధర్మమును అనుష్ఠించువానికి పతనము గాని వినాశము గాని ఉండదు కదా. అందువలన దేవా, మనోజ్ఞమైన నీ భక్తి మార్గమును సర్వాత్మన నాకు ప్రసాదింపుము. భగవన్, ఈ భక్తి యోగము దృఢముగా ఉండవలనచో ఆరోగ్యము, ఆయుష్షు చక్కగా ఉండవలను. ఔషధ సేవ చేయుచున్నప్పుడు అనుపానముగా పాలు మున్నగువానిని తీసుకొనుచున్నట్లు ఈ యోగమందు నీ యొక్క పాదారవింద సేవ తప్పక కావలను. పూర్వకాలమున మార్కండేయునకు జ్యోతిశాస్త్రవేత్తలు 12 సంవత్సరముల ఆయుష్ మాత్రము కలదని పలికిరి. కాని ఒక సంవత్సర కాలము నిన్ను దృఢముగా సేవించినందువలన అతడు నీ భటుల సాయమున మృత్యువును పారద్రోలెను. దేవా, దైవసేవా తత్పరుడు చిరాయువు అయిన ఆ మార్కండేయుడు మరలా పుష్పభద్రా తీరమున తపస్సు చేయసాగెను. క్రమముగా పూర్ణ పరమానందమగ్నుడై అతడు తపస్సు చేయుచుండగా 6 మన్వంతరముల కాలము గడిచెను. 7వ మన్వంతర కాలమున దేవేంద్రుడు అతని తపస్సును భంగపరచుటకై అప్సరసలను, మందమారుతమును, మన్మథుని పంపెను. కాని తపోనిరతుడైన ఆ మార్కండేయుని యోగాగ్నికి వారు తాళలేకపోయిరి, పరితప్తులైరి. అతనిని ఇంద్రుడు ఏమియూ చేయజాలకపోయెను. స్వామి, నీ భక్తులను ఎవ్వడునూ ఏమియూ చేయజాలడు కదా. స్వామి, నీవు నరునితో కలిసి నారాయణ రూపమున ఆ మార్కండేయునకు ప్రత్యక్షమైతివి. అతడు మిక్కిలి సంతోషంతో నిన్ను స్తుతింపగా అతనికి వివిధ వరములనిచ్చెదనని ప్రలోభపెట్టితివి. కాని అతడు ఎట్టి వరములను అడుగక కుతూహలముచే నీ యొక్క దివ్యమాయను చూపించమని మాత్రము కోరుకొనెను.
అతనికి నీ భక్తి వలన సంపూర్ణమైన సంతోషం కలిగినది. అయినను నీ మాయ వలన కలుగు దుఃఖములు తెలియనివాడు కావున ఆశ్చర్యమును కలిగించు నీ మాయా దర్శనము కావాలనని కోరుకొనెను. స్వామి తథాస్తు అని పలికి నీవు అదృశ్యమైతివి. అప్పుడు వెంటనే గాలి మబ్బులు కమ్ముకొని హోరున వర్షం కురియసాగెను. ఆ వర్షధారలచే సప్త సముద్రములు అల్లకల్లోలమైనవి. వాటి యందు జగత్తంతయు మునిగిపోయినది. ఆ విధముగా అనేక కోట్ల సంవత్సరములు గడిచిపోయినవి. ఆ సమయమున మార్కండేయుడొక్కడే దీనముగా ఇటునటు తిరుగుచుండగా చాలా దూరమున ఒక మర్యాకపోయిన నల్లని శరీరంతో కాలి బొటనవ్రేలును నోటియందుంచుకొనుచున్న ఒక బాలుడు కనిపించెను. ఆశ్చర్యమును కలిగించు ఆ బాలుడవు నీవే కదా దేవా. బాలుని రూపముననున్న నిన్ను చూచి మార్కండేయ మహర్షి చాలా ఆనందించెను. నిన్ను స్పృశించుటకై అతడు తొందరగా నీ దగ్గరకు రాగా నీ యొక్క ఉచ్ఛ్వాసంతో పాటు అతడు నీ లోపల ప్రవేశించి అక్కడ సమస్త లోకములను దర్శించెను. తిరిగి నీ యొక్క నిశ్వాసము వలన బయటకు వచ్చి నీ కటాక్ష వీక్షణములను పొందెను. తర్వాత తిరిగి నిన్ను కౌగిలించుకొనబోగా నీవు నీ మాయారూపమును ఉపసంహరించితివి. అప్పుడు ఆ ముని పూర్వము వలె తన యొక్క ఆశ్రమమందే కూర్చుని ఉండెను. స్వామి, నీ మాయను అతనికి దర్శింపచేసి దానిని ఉపసంహరించితివి. ప్రభు, ఒకనాడు శంకరుడు పార్వతీ సమేతుడై నీ భక్తుడైన మార్కండేయుని దర్శించు నిమిత్తముగా ఆయనకు ప్రత్యక్షమాయెను. అనంతరము ఆ స్వామి ఆ మార్కండేయునకు జరామృత్యువులు లేకుండానట్లు స్వయముగా వరములను వసంగి అంతర్ధానమాయెను. యథార్థముగా ఆ వరములు ఆయనకు నీ భక్తి ప్రభావమున ఇంతకు ముందే సిద్ధించి ఉండెను. నీ సేవ వలన పరమశివుడు కూడా సంతుష్టుడగునని స్పష్టమగుచున్నది. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు అయిన నీవే సర్వనియంతవు అని తేటతెల్లమగుచున్నది. దేవా, సత్యలోకము మూడు భాగములుగా గలదు. అందు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాస స్థానములు ఒకదానికంటే వేరొకటి ఊర్ధ్వభాగమున గలవు. ఈ సత్యలోకము కట్టెను పైభాగమున వైకుంఠలోకము గలదు. అది మాయావికారములకు అతీతమైనది. ఆ లోకమున కారణజలముల ఎందును ఈ గోకులమునందును శుద్ధ సత్వ స్వరూపుడవు సచ్చిదానంద రూపుడవు అయిన పరబ్రహ్మవగు నీవే ప్రకాశించున్నావు. అట్టి మహానుభావుడవైన పవనపురపతి, నా రోగములను పోగొట్టి నన్ను రక్షింపుము. శ్రీకృష్ణ, నీ యందు ఈ ప్రపంచమంతయు ప్రకాశించున్నది. నీ వలననే ఈ ప్రపంచ సృష్టి అంతయు జరిగినది. నీయందే ఈ ప్రపంచమంతయు లయమగుచున్నది. ఈ సృష్టి అంతయు నీ స్వరూపమే. అట్లే నీవు ఈ ప్రపంచం కంటే అతీతుడవు. నీ తేజస్సు వలననే ఈ ప్రపంచమంతయు ప్రకాశించున్నది. నీవు వాక్కులకు మనస్సుకు అందని వాడవు, అనగా వర్ణించుటకు ధ్యానించుటకు వీలు కాని వాడవు. నీ తత్వరూపమును దేవతలు మునీంద్రులు కూడా తెలుసుకునలేరన్నచో సామాన్య మానవులు ఏ విధముగా తెలుసుకునగలరు? అట్టి పరమాత్మవగు నీకు నమస్కారం చేయుదును.
పరమాత్మ, నీకు వాస్తవముగా జన్మ, కర్మ, నామము, గుణదోషములు మొదలైనవి ఏవియూ లేవు. అయినను లోక సంరక్షణకై మాయను అనుసరించుచు జన్మాదులను నీవు స్వయముగా స్వీకరించున్నావు. నీవు ముక్తిధాముడవు, పరమానంద పరిపూర్ణుడవు. అట్టి శ్రీ మహావిష్ణు నీకు నమస్కరింతును. దేవా, నీవు స్థావర జంగమాత్మకములైన నానా రూపములతో భాసిల్లుచున్నావు. యథార్థముగా నీవు పశుపక్షాధికము, దైవము, రాక్షసము, స్త్రీపుం నపుంసకము, ద్రవ్యము, కర్మేంద్రియములు, బ్రాహ్మణ జాత్యాదులు, జ్ఞానేంద్రియములు, సత్తు అంతఃకరణము, అసత్తు అవ్యక్తము మొదలైనవి ఏవియును గావు. అనగా నీవు జడభిన్నమైన చైతన్య స్వరూపుడవు. వేదము ఇది కాదు, ఇది కాదు అని నిషేధింపగా మిగిలిన తత్వము నీవై ఉన్నావు. అనగా వేద ప్రతిపాదితమైన కేవలము పరమసుఖ స్వరూపమైన చిత్స్వరూపుడవు నీవు. అట్టి నీకు నమస్కారము. ప్రభు, నీవు మాయయందు ప్రతిబింబించి మహత్తత్వము, అహంకారము, తన్మాత్ర భేదములచే భూతములు, ఇంద్రియములు మొదలగు వాటిచే స్వప్నమందలి సంకల్పము వంటి ఈ సమస్త ప్రపంచమును సృష్టించున్నావు. తరువాత తాబేలు తన అవయవములను ముడుచుకున్నట్లు కాలశక్తి రూపమైన నీ స్వరూపముచే సమస్తమును ఉపసంహరించుకొని ప్రళయకాలమున నీ ఒక్కడవే కాంతి రూపమున ప్రకాశించున్నావు. అట్టి నీకు నమస్కరింతును. భగవన్, సర్వమయుడవై ప్రపంచ సృష్టికి కారణమగు నిన్ను కొందరు శబ్ద బ్రహ్మాని, మరికొందరు కర్మాని, ఇంకాను కొందరు అణువని, మరికొందరు కాలమని వ్యవహరించున్నారు. వేదాంతులు పురుషుడని, పరుడని, చిదానంద స్వరూపుడని, ఆత్మయని భిన్న భిన్న నామములతో వ్యవహరించున్నారు. అట్టి నీవు కటాక్షమాత్రము చేత మూల ప్రకృతి యందు వికారమును కలిగించున్నావు. అట్టి తత్వమునకు నీకు నమస్కరింతును. దేవా, మూల ప్రకృతి పరమాత్మవైన నీ నుండి ఉత్పన్నమగుట వలన అది సత్ అనిగాని, అసత్ అనిగాని, సత్సత్తుల మిశ్రమము అనిగాని చెప్పజాలము. ఈ మాయ అవిద్యానియు విద్యానియు రెండు రూపములా దాల్చును. అవిద్యారూపమున ఈ మాయా ప్రభావమున రజ్జు సర్పభ్రాంతి వలె విశ్వమంతియు సత్యముగా గోచరించును. నీ కృపా ప్రభావమున అవిద్య విద్యారూపమును పొందును. అప్పుడు మాయ మాయమైపోవును. ఏ కొన్ని శృతివచనములను గ్రహించినను ఆ విద్య సంసారమనడి మహారణ్యమును నిర్మూలింపగల గండ్రగొడ్డలి అగును. అప్పుడు విశ్వమంతయు నీ స్వరూపముగానే గోచరించును. అట్టి కృపామూర్తి నీకు నమస్కారము. ప్రభు, సమ్యక్ దృష్టితో చూచినప్పుడు ఆభరణముల యందు బంగారము వలె, కుండల యందు మట్టి వలె ఈ ప్రపంచమందంతటను నీ స్వరూపమే గోచరించును. నిద్ర నుండి మేల్కొనిన పిమ్మట స్వప్నమందు కనబడిన వస్తువుల యొక్క యథార్థ స్థితి బోధపడినట్లు దీపమును తీసుకుని వచ్చి చూచినప్పుడు రజ్జు సర్పభ్రాంతి తొలగిపోయినట్లు జ్ఞానోదయమైనంతటనే అద్వితీయమైన నీ తత్వము స్పష్టముగా గోచరం కాగలదు. అట్టి నీకు నా నమస్కారములు.
స్వామి, విశ్వమును నియంత్రించున్నవాడవు నీవే. నీ భయం వలననే సూర్యుడు ప్రకాశమానుడగుచున్నాడు, అగ్ని దహించుచున్నది, వాయువు ప్రసరించున్నది. బ్రహ్మాది దేవతలు తమ తమ విద్యుక్త ధర్మములను సకాలములో నిర్వర్తించున్నారు. వాస్తవముగా ఆయా దేవతలను వారి వారి పదవులయందు నియమించువాడవు, పిదప తొలగించువాడవును నీవే కదా. మేమును నీవారమే కనుక ప్రభు, మహాత్ముడవైన నీకు నమస్కరించుచున్నాను. ప్రభు, నీవు సత్వరజస్తమో గుణములతో కూడిన ఈ ముల్లోకముల సృష్టికర్తవు. అకార ఉకార మకారములతో ఒప్పిడి ఓంకార స్వరూపుడవు. నీవు త్రిమూర్తి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడవు. ఋగ్యజస్సామములు అను వేదత్రయముచే నీ మూర్తియే కీర్తింపబడుచున్నది. జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలు అను మూడును నీవే. నీవు కృతత్రేత ద్వాపర యుగములయందు యుగత్రయమునందు అవతరించుందువు. పాదత్రయము చే ముల్లోకములను సమస్త విశ్వమును ఆక్రమించిన త్రివిక్రముడవు నీవు. స్వర్గమర్త్య పాతాళలోకములకు అతీతుడవు నీవు. అట్టి నిన్ను మూడు యోగములచే త్రికరణ శుద్ధిగా సేవించెదను. స్వామి, నీవు సత్యస్వరూపుడవు, పరిశుద్ధుడవు, విజ్ఞానమయుడవు, నిత్యముక్తుడవు, ఎట్టి కోరికలు లేనివాడవు, ద్వంద్వములు మరియు వికారములు లేనివాడవు. సమస్త కళ్యాణ గుణగణములు నీ యందు ప్రకాశించుండును. నీవు కారణరహితుడవు మరియు నిర్మలుడవు, అనంతమైన మహిమలు కలవాడవు. నిస్సంగులైన మహర్షులు నిన్ను సదా ధ్యానింతురు. సాటిలేని వాడవు, పరమానంద స్వరూపుడవు. అట్టి నీకు నీ రూపమునకు జయము. స్వామి, కాలరూపమైన నీ చక్రము వారింపరానిది. ఆ చక్రమునకు 12 నెలలు కలవు, అరలు కలవు, 360 పర్వములు ఉన్నవి. అది మిక్కిలి వేగంతో తిరుగుచుండును, ప్రతిక్షణము లోకమును ఆక్రమించుకొంచుండును. అట్టి నీ చక్రము నీ యొక్క పాదభక్తుడు నగు నన్ను బాధ పెట్టకుండా చూడుము. దయాసాగర శ్రీ మహావిష్ణు వాయుపురాధిపతి, నీవు సమస్త రోగముల నుండి నన్ను కాపాడుము.